Good morning dear friends. ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, అంటే మీకు కోర్టు కేసు అప్డేట్స్ కావాలి అనుకుంటే ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మనం ఇన్ని రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం కదా, అమ్మాయి చనిపోయిందని నిన్న. ఈ ఈ ఈ అమ్మాయి ఫ్రెండ్స్, ఇదిగండి సి లక్ష్మి, చూసారా? One forty four point seven zero marks వచ్చాయి అమ్మాయికి వన్ ఫిఫ్టీకి. చూసారా? ఈ పాపే. ఇలాగ ఎవరు చేసుకోవద్దు. ఈ విషయాన్ని చాలా మేము చాలా సీరియస్గా తీసుకుంటున్నాం. ఈ విషయాన్ని లోకేష్ గారికి ధర్నాతో మేము వెళ్దాం అనుకుంటున్నాము, ఈవిడ ఫోటో పట్టుకొని. మీరందరూ సపోర్ట్ చేయండి. Thank you.